రూఫ్ టాప్ పవర్ పెట్టాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఇంకా మన వాళ్ళు అనుకున్నంత హుషారుగా ముందుకు పోవడం లేదు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, 78,000 రూపాయలు ఎవరికైనా ఇస్తాం. ఎస్సీలు అయితే 2 కిలోవాట్ల వరకు ఉచితంగా ఇస్తాం. బీసీలు అయితే 78,000 నుంచి 60,000 నుంచి 78,000, అది కాకుండా ఒక 20,000 ఇస్తాం, అంటే 98,000 వస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ 60,000 వస్తుంది, 78,000 వస్తుంది. మీరందరూ కానీ మీ ఇండ్ల పైన కరెంటు పెట్టుకుంటే మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి రాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. బ్యాంకులో మీరు డబ్బులు తీసుకోండి, మిగిలింది మీరు కాదనుకుంటే డిపార్ట్మెంటే పెట్టి మీకు ఇస్తారు. బ్యాంకుతో కూడా వడ్డీ మామూలుగా పెట్టి నెలవారీగా మీ బిల్లు కూడా అడ్జస్ట్ చేస్తారు. రెండోది, రాష్ట్రంలో ఉండి వ్యవసాయానికి ఉపయోగించే రైతులందరినీ కోరుతున్నాం, మీ పొలం దగ్గర, మీ పంప్సెట్ దగ్గర కుసుమ్ కింద మీరు సోలార్ పెట్టుకోండి, ఉచితంగా ఇస్తాం. మీరు కరెంటు వాడుకోండి, సర్ప్లస్ వస్తే గ్రిడ్కి ఇవ్వండి, మళ్ళీ మీకు ఎప్పుడు కావాలంటే ఇప్పుడు కరెంటు ఇస్తాం. ఇంకో పక్కన ఎవరైతే రైతులు ఉన్నారో మీరు కరెంటు ఉత్పత్తి చేసి మీ ఇంట్లోకి కూడా వాడుకునే ఏర్పాటు ఇస్తా. అవసరమైతే వాహనాలకు కూడా ఎలక్ట్రిసిటీ కన్వర్ట్ చేసుకొని వాడుకోవచ్చు. నేను అందుకని ఒక వినూత్నమైన మార్పులకు దోహదం చేస్తున్నా. అదే మీరు చూస్తే డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. ఇక్కడ నేను అడుగుతున్నాను మన కార్యకర్తల్ని, మళ్ళీ ఈ అవకాశం మీకు రాదు. కేంద్రం 1 కోటి మందికే ఇవ్వడానికి 75,000 కోట్ల రూపాయలు సబ్సిడీ పెట్టారు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ కింద పెట్టారు. దీన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకోవాలని నా తెలుగు కుటుంబం, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ ఇండ్లకంతా పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. MLAలు కోరుతున్నా, వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు వాళ్ళకు నాయకత్వం ఇవ్వండి. టెండర్లు పిలిచాం, పని అప్పచెప్పాం, మీరేమీ చేయక్కర్లేదు. మీ ఇంటి పైన రూఫ్ టాప్ మీరు చూపిస్తే అక్కడొచ్చి పెడతారు. మీ దగ్గర డబ్బులు లేకపోతే దాన్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలో చేసుకుంటాం. కరెంటు ఛార్జీలు గణనీయంగా తగ్గుతాయి. వెనక నుండే వాళ్ళని కూడా కోరుతున్నాను, ఈ సంవత్సరం మొదటి 6 నెలల లోపల అందరి ఇండ్ల పైన సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటామని మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
నమ్మకమేనా అని అడుగుతున్నా, పెడతారా అని అడుగుతున్నా. కరెంటు ఛార్జీలు కట్టలేక జోబీలు ఖాళీ అయిపోతున్నాయి. దీనికంటే మంచి ఆఫర్ రాదు. ఒక్కొక్కరు 1000, 2000, 3000 ఖర్చు పెడుతున్నారు. ఇది మంచి అవకాశం, దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఇది కాకుండా ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే మొత్తం రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. అన్ని ప్రాంతాలు అభివృద్ధి కావాలి, అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి కావాలి, అన్ని గ్రామాలు అభివృద్ధి కావాలి. రాష్ట్రం సమతుల్యంతో అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పరిశ్రమలు రావాలి, అభివృద్ధి జరగాలి. ఈరోజు దీనికోసం చూస్తే ఉత్తరాంధ్రని ఒక ఫైనాన్షియల్ హబ్గా తయారు చేసి విశాఖపట్నాన్ని ముందుకు పోతాం. విశాఖపట్నానికి మీరు ఒకసారి చూసినప్పుడు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. ఎన్నో ఉద్యమాలు జరిగాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు. నేను ముఖ్యమంత్రి అవుతానే మీరందరూ కూడా ఓట్లేశారు, ఎన్డీఏతో కలిశాం. దానివల్ల కేంద్రం కూడా ముందుకొచ్చి 11,440 కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు. మనం కూడా కరెంటు ఛార్జీలన్నీ మాఫీ చేసుకున్నాం, నీళ్లు కూడా ఛార్జెస్ అన్నీ రీషెడ్యూల్ చేశాం, సెక్యూరిటీ ఇచ్చాం. ఇలాంటివన్నీ కొనుగోలు మనం కూడా చేసి ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్లోజ్ కాకూడదు, ప్రైవేటు పరం కాకూడదని ఆలోచించి సెంటిమెంట్ ప్రకారం పనిచేస్తున్నాం. ఈరోజు విశాఖపట్నానికి ఇదే కాదు, విశాఖపట్నం జిల్లా ఒక స్టీల్ జిల్లాగా తయారవుతుంది, ఉక్కు నగరంగా తయారవుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది, పక్కనే ఆర్సీఆర్ మిత్తలైతే దగ్గర దగ్గర 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి పెద్ద ఉక్కు ఫ్యాక్టరీ పెడుతున్నాడు. అక్కడ స్టీల్ నగరమే తయారయ్యే అవకాశం వస్తుంది. ఈ రెండే కాదు, IT minister గారి ఆధ్వర్యంలో టీసీఎస్ అయితే 20,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఇంకో పక్క గూగుల్ వస్తుంది. ఈ రెండు వస్తే విశాఖపట్నం ఒక నాలెడ్జ్ హబ్గా తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇది కాకుండా ఏదైతే విశాఖపట్నంలో రైల్వే జోన్ వచ్చింది, ఫార్మా సిటీ వచ్చింది, ఫార్మా కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ కానీ వస్తే విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది, మెట్రో కూడా వస్తుంది, ఆ ప్రాంత అభివృద్ధి అవుతుంది. ఇక రాయలసీమలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. రాయలసీమ నేను ఒకటే హామీ ఇస్తున్నా, రేపు కూడా మీటింగ్లో నేను చెప్తాను ఏమేం చేయబోతారని. ఈ రాయలసీమని రాష్ట్రానికి అగ్రపీఠాన్న పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. మొన్ననే ఈ ప్రభుత్వం వస్తానే కొప్పర్తి, ఓర్వకల్ రెండు ఇండస్ట్రీలకి కేంద్రం గ్రాంట్ ఇచ్చారు, టెండర్లు పిలిచాం. ఇంకో పక్క మీరు చూస్తే హంద్రీ నీవా పూర్తి చేసి రిజర్వాయర్ కట్టి కియా మోటార్ తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం ప్రభుత్వానిది. ఇప్పుడు నేను ఆలోచించేది రాయలసీమలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలి. నిన్నే చూశారు, నేను కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, విమానాలు తయారు చేసేటివి ఉన్నాయి, డిఫెన్స్కి విమానాలు కావాలి, సివిల్ ప్రయాణం చేయాలంటే విమానాలు కావాలి. అలాంటి విమానాలు తయారు చేసే ప్రదేశానికి అనువైనది అనంతపూర్ జిల్లా లేపాక్షి ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ మాట అడిగాను. ఆ మాట అడిగితే కర్ణాటకలో ఉండేవాళ్ళు కొంతమంది అంటున్నారు, బెంగళూరులో ఉండే HAL నేను ఏదో షిఫ్ట్ చేయాలని కోరానని. నేను ఎప్పుడూ అలాంటి పనులు చెయ్యను, నా చరిత్రలో అది లేదు. అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రాజెక్టులు ఇక్కడ తేవాలను, చెడ్డ పేరు తెచ్చుకోవాలను తెలుగుదేశం పార్టీకి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా డిఫెన్స్ ఉంది, ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి, రాయలసీమలో ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి. అందుకే కేంద్ర మంత్రి గారిని కోరాను, 5 ప్రాంతాల్లో 5 డిఫెన్స్ హబ్బులు పెట్టి, ఒకటి నాగాయలంక, దోనకొండ ఒక ప్రాంతం, అనంతపూరు ఆ ఏరియా మొత్తం ఒక ప్రాంతం. ఇక్కడికి వస్తే ఓర్వకల్లో డ్రోన్ సిటీ పెట్టి డిఫెన్స్కి కావాల్సిన డ్రోన్స్ కూడా ఇక్కడ తయారు చేయాలని కోరాను. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే విశాఖపట్నం నేవల్ హబ్గా చేసి డిఫెన్స్ ఫ్యాక్టరీస్ అన్ని అక్కడ పెట్టమని కోరాను. ఇవన్నీ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తాయి. ఇక్కడ చాలామంది స్టార్టప్ కంపెనీలు పెట్టే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క ఎలక్ట్రానిక్ సిటీ, లేపాక్షి, ఓర్వకల్ హబ్బుగా చేసుకుని ఇవన్నీ తేవాలని చెప్పి ఆలోచిస్తున్నాను. నేను చెప్పే ఇవన్నీ కానీ వస్తే రాయలసీమ ఒక పక్క హార్టికల్చర్ హబ్గా, ఇంకొక పక్క హై టెక్నాలజీ హబ్గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క దేవాలయాలు ఉన్నాయి. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఒక దివ్య క్షేత్రం, ప్రపంచంలో అందరూ వస్తారు. దాన్ని ఒక డెస్టినేషన్గా మనం తయారు చేయొచ్చు. శ్రీశైలం ఇంకో పక్క బ్రహ్మాండమైన దివ్యక్షేత్రం. అలాంటి రెండు కూడా మనం తయారు చేసుకుంటే దేశంలోనే రెండు శక్తి పీఠాలుండేది ఒక్క శ్రీశైలం తప్ప ఎక్కడా లేదు. ఈ రెండు కూడా వర్కౌట్ చేసుకుంటాం, ముందుకు పోతాం. ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే నేను చెప్పానో దానికి అనుకూలంగా నేను ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నాను. నేనే ఆ రోజు ఫౌండేషన్ వేశాను కడప స్టీల్ ప్లాంట్కి. నేను ఫౌండేషన్ వేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి దాన్ని కొట్టేసి నేనేదో పొడస్తానని మళ్ళా వచ్చి ఇంకో ఫౌండేషన్ వేశాడు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూస్తే ఇలాంటి లేనిపోని చేసి అసలు ప్రాజెక్ట్ లేకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చారు. మొన్ననే నేను వచ్చినప్పటి నుంచి మాట్లాడుతున్నా, గట్టిగా మాట్లాడా. ఈరోజు మీకు హామీ ఇస్తున్నా, కడప మహానాడులో ప్రతినిధుల మహాసభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా, 10 రోజుల్లో కడప స్టీల్ ప్లాంట్ పని ప్రారంభమవుతుందని అనౌన్స్ చేస్తున్నా. ఫేజ్ 1 4,500 కోట్లు. భగవంతుడు కరుణిస్తే ఫేజ్ 2 కూడా ఇంకొక 4,500 కోట్లు, 9,000 కోట్ల రూపాయలతో రాయలసీమ.